పలుకవే వీణ తీయని గీతిగా నాలో నాగే నవభావముగా. పలుకవే వీణ తీయని గీతిగా నాలో నాగే నవభావముగా. పలుకవే వీణ తీయని గీతిగా నాలో నాగే నవభావముగా. పలుకవే వీణ తీయని. అందమైన బృందావనములో మరులు గల్పే మలయాద్రి రామల. అందమైన బృందావనములో మరులు గల్పే మలయాద్రి రామల. దేవి ఏది కృష్ణ మురారి తనువు మనసు ఆగని వేళ, తనువు మనసు ఆగని వేళ. పలుకవే వీణ తీయని గీతిగా నాలో సాగే నవభావముగా. పలుకవే వీణ తీయని.
మమతల పందిరి పరచితి నీకై మాధవిలతనై పూచితి నీకై. మమతల పందిరి పరచితి నీకై మాధవిలతనై పూచితి నీకై వేణువనాదే శ్యామ సుందరుని కౌగిట చేరిన బ్రతుకే ధన్యము పలుకవే వీణ తీయని గీతిగా నాదే నవభావముగా పలుకవే వీణ తీయని గీతిగా.
వెలుగుంటుండగా వీడిని తీసుకెళ్లి గోతులో పెట్ట, వీడి పిండం పిచ్చుకలు ఎత్తుకుపోను, వీడి మెళ్ళో పావులు చుట్ట, వీడి కాళ్ళ కింద నిప్పులు పెట్ట. దరిద్రులు నా వెంట పడ్డారేమిటి?
అమ్మా ఎవరే?
ఎవరంటావేమిటే ఈ ఊర్లో కుర్రవాళ్ళు ఒకలాంటి వాళ్ళ? వీళ్ళందరూ నా వెంటబడి శ్రీహరి నీ రేట్ ఎంత రేట్ ఎంత అని అడుగుతున్నారు.
అమ్మా అసలు ఇవి ఊరి కుర్రవాళ్ళంతా రౌడీ ముక్కలు, వాళ్ళతో నీకెందుకే?
ఆ రౌడీలు రౌడీలు, ఇలాంటి రౌడీలు 100 మందిని నా మంచం కోళ్లకు కట్టేశాను.
ఆహా కట్టేశావు.
చూడమ్మా, ఎంతసేపు నీ పాట ఆటే కానీ నా మాట ఇంత నాటకుండనివమ్మా.
ఏం మాట అమ్మా?
ఆ దరిద్రగొట్టుముండా కొడుకు భవానీ శంకరం గాడు, వాడిని ఇంతటితో ఈ చేవలకు పారవేయవలనని నీకెన్నిసార్లు చెప్పానమ్మా.
అమ్మా అమ్మా అంత సొమ్ము పెట్టిన వాడిని అప్పుడే ఆవలకు పంపలేక చూస్తున్నానే.
చూడమ్మా, మన ఇంటికి వచ్చేవాడు మనకు పెట్టకపోతే మన చేత పెట్టించుకుంటాడేమిటి సొమ్ము? అయినా అంత సొమ్ము పెట్టాడు ఇంత సొమ్ము పెట్టాడని చెప్తున్నావే, ఎంత సొమ్ము పెట్టాడో ఒక్కసారి నా ముందు చెప్పమ్మా.
అమ్మా పెద్దతనం వచ్చి నీవు మర్చిపోయింటావు కానీ తనకున్న సర్వస్వము మనకే పెట్టాడు కదమ్మా. వగలును వలపులు వర్షించి తొలినాడ తిరగని పెంచి ఎక్కించినాను.
శభాష్ తల్లి, మనం చూడగానే పిచ్చైపోవాలి వాడు.
నిజంగానమ్మా వచ్చిన నెలలోనే మచ్చిక మీద లాలించి మాన్యములమ్మించినాను.
మంచి పని చేసావమ్మా.
బనసరాళ్ళకని పట్టు పుట్టములకని ఇల్లు విక్రయము చేయించినాను.
ఆహా,
దినవెచ్చములకని తినుబండరములకని పెళ్ళామునగలు మార్పించినాను.
ఓయమ్మ, ఇవన్నీ ఆడిపళ్ళవే.
అన్ని వగలు చూపి ఇన్ని రీతుల మాపి ఎట్లు ఇంతలో ఏగుమందు అతడు తురన్నా.
ఆదడి కలకొన్న ద్రవ్యమెట్లు మనకు దక్కునమ్మా. ఆ, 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 ఆ,
ఆ.
ఇదేనే నీ దగ్గర ఉన్న పెద్ద లోటు.
ఏంటమ్మా?
లేకపోతే నీ అందానికి, నీ నాట్యానికి, మధురమైన నీ గానానికి కోటీశ్వరుల మన కొంప చుట్టూ తిరక్కపోదురా, కోట్లు కోట్లు గుమ్మరించకపోదురా.
నిజంగానా
చూడమ్మా, డబ్బులు ఉన్నంతసేపు బొచ్చు కుక్కను పిలిచినట్టుగా రా రా అని పిలిచి ఇదిగో ఎక్కడెక్కించుకోవాలి.
అమ్మా? రా రా ఇలాగా అయిపోగానే
డబ్బులు అయిపోగానే బొచ్చు కుక్కని జాగ్రత్తగా కిందకి దించేసి గజ్జి కుక్కను కొట్టినట్టు కొట్టించి బయటికి పంపించేయాలి, అంతే.
గజ్జి కుక్కను కొట్టినట్లు.
అంతేనమ్మా.
అమ్మయ్యా. అమ్మా
అమ్మా
సరే, కానీ నేను చాలా రోజుల నుంచి ఒక మాట అడగాలని అడగనా?
వెంటనే అడగదే.
అడగనా? అదేనమ్మా, నువ్వు నా వయసులో మంచి వయసులో ఉన్నప్పుడు ఇలాగే చేసావటే.
నా గురించి అడుగుతావా తల్లి? ఈ రాజుపాలెంలో లక్షణంగా ఒక్క మగాడు తన ఇంట్లో కాపురం చేశారు వినంటే,
అమ్మయ్యా, అన్ని కొంపలు కూల్చినావా?
ఎప్పుడూ మన ఇంట్లో రెండు మంచాలు కిర్రు కర్రు కిర్రు కర్రు అంటూ ఉండేవి. మంచాలు ఎందుకంటావేమిటో, మంచాలేనే మన వృత్తికి మదుపు.
ఎందుకో
మన ఇంటికి ఎంతమంది వచ్చేవాళ్ళు? యాక్టర్లు, డాక్టర్లు, అయ్యర్లు, షావుకారులు, బ్రాహ్మణులు, జైలు నుంచి విడుదలైన ఖైదీలు కూడా మన ఇంటికే వచ్చేవాళ్ళే.
ఇంతమంది వచ్చేవారా?
ఆ నిత్యం వచ్చే పోయేవాళ్ళతో మన ఇల్లు ఎరుపులు, తిరుపతి దేవస్థానం వారి చౌట్రీల కలకల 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 ఆడుతూ ఉండేది ఆ రోజుల్లో.
అమ్మయ్యా, యా రోజుల్లో
ఆ రోజుల్లో నేను వయసులో ఉండేటప్పుడు ఏం చేశానో చెప్తాను వినమ్మా.
ఏం చేసావమ్మా?
కడులోభి అయినను క్షణములో కొసరి కసిరి వందలు వేలు గుంజినాను
కోసారి కసిరి. అమ్మ కడులో అంటే ఎవరే?
పులి. ఏమే అలా భయపడిపోతున్నావు?
పులి అన్నావు కదనే.
నేను చెప్పేది అడవుల్లో పుల్లెత్తి సింహాలు పుల్లు గురించి కాదే.
అదేనే, ఊర్లో పులి ఎక్కడొచ్చింది అని భయం అయిపోయింది కదనే.
ఊర్లో పుల్లా బతికే మగవాళ్ళు చాలా మంది ఉండేవాళ్లే.
మగవాళ్ళు పులిలా ఎలా బతుకుతారమ్మా?
పెద్ద పెద్ద మీసాలు పెంచుకొని, మీసాలకి సంపంగను రాసుకొని, సిల్క్ పంచే సిల్క్ లాల్చే సిల్క్ జరీ కండువా పై వేసుకొని, ముళ్ళు కర్ర చేత పట్టుకొని 10 మంది వంది మాగులు వెనకరాగా మహానుభావులు ఎలా వస్తారంటే, రాజువడల రవి తేజముల రాజువడల రవి తేజముల భోజనములు కడు పూజల నర్పగా, భోజనములు కడు పూజల నర్పగా, డమల ఢాల్ కత్తులు మెరయగా, వంది మాగధులు వెనుక సాగగా, వంది మాగధులు వెనుక సాగగా, రాజు బెడలే సభకు అని ఠీక్ ఠాక్ మని స్పేటాసలా వచ్చే పులి వంటి వాడైనా
వేసుకొని లాగొస్తారా? వాడైనా
పూటలో కుక్కను చేసి వాకిట కట్టినాను.
అమ్మా కుక్క అంటే మన ఇంటి కుక్కనా, పక్కింటి కుక్కనా, వీధి కుక్కనా?
ఏ కుక్కైనా కుక్క కుక్కేనే.
కాదమ్మా, అది కాదమ్మా, మన ఇంటి కుక్కను కొట్టినా సరే సాయంకాలం అయితే ఆ ఇల్లు ఇల్లు తిరిగి మన ఇంటికి వస్తుంది కదా.
ఎన్నిసార్లు తిరిగినా ఇందాలు చూసావు ఇల్లు అమ్మేశానని చెప్పావా?
ఆ
ఏ ఇల్లు అమ్మేసి ముందు మన ఇంటికి వచ్చేవాడు ఆడు ఇల్లు అమ్మేయాలి.
ఇల్లు
ఏ ఇల్లు లేక మన ఇంటి చుట్టే కుక్కలా తిరగాలమ్మా.
కుక్కలాగా.
పులిబంటి వాడైన పూటలో కుక్కను చేసి వాకిట కట్టినాను, కోటీశ్వరుండైనా
కోటీశ్వరులైన
మన ఇంట గుమ్మములో కాలిడా ఫకీరును చేసి విడచినాను,
మన ఇంట. వామ్మో,
పరమనైష్ఠికుడైనా.
వీళ్ళ గురించి నేను చెప్తా. పరమనైష్టికలంటే వీళ్ళే కదనే.
వాళ్ళేదే అందరూ అలా వాయించే వాళ్ళే కదే.
వాళ్ళకు కాదమ్మా, వాళ్ళకు గుల్ల పని కానీ మన ఇంట్లో ఏం పని?
ఎప్పుడు బాగుపడుతుందో ఏమిటో
పరమనైష్టికలంటే గుల్ల పని కానీ మన ఇంట్లో ఏం పనమ్మా?
చూడమ్మా. కామిగాక మోక్షగామి కాలేడటి, అర్థమైందా?
అవునా?
పరమనైష్ఠికుడైన పడదోసి నోటను పెట్టి ఎంగిలి ఎంగిలి తినిపించాలి తల్లి.
నీవు ఎంగిలి తినిపిస్తే వాళ్ళు ఎలా తిన్నారే?
మన ఎంగిలి కోసమేనే మగవాళ్ళంతా ఇలా అల్లల్లాడిపోతున్నారు.
నిజంగానమ్మా?
పాపం పాపం అంటే మన ఇంట్లో దీపం ఎలా వెలుగుతుంది? ఈ రాజుపాలెంలో ఎన్ని దీపాలు ఆర్పేసేసి మన ఇంట్లో దీపం వెలిగించను
అందుకేనే ఈ ఊర్లో కరెంటు కూడా పోకుంది.
చూడమ్మా. సాందాని నోటికి సారా గ్లాస్కి తేడా లేదే.
అవునా?
గోవిందా అని తిరుపతి పోయేవాడు ఏం చేయించుకొస్తాడు? నున్నగా గుండు గీయించుకొస్తాడు. అలాగే బాగుందనే వాడి పరిస్థితి కూడా అంతేనే.
అవునమ్మా, గుండె
పైకమున్నంత వరకు ప్రతి నిమిషం వరము కురిపించినాను, విత్తముడిగిన తోడని కంతుడైన ఒకంతయైన నెనరు చూపక మెడ పట్టి
పట్టుకొని పట్టి
డబ్బులు అయిపోగానే ముండా కొడుకుని మెడపట్టి గెంటినాను.
పట్టి
ఆ ఆ ఆ సిరిమల్లె నీవే విరిజల్లు కావే, సిరిమల్లె నీవే విరిజల్లు కావే, వరమల్లె దేవే ఎద నిండిపోయే, సిరిమల్లె నీవే విరిజల్లు కావే.
బా, ఎంత చక్కగా పాడావమ్మా పాట. ఎంత సిగ్గు వస్తుంది నీకు. నీ సిగ్గు చూస్తాడు నాకు సిగ్గు అవుతుంది.
అయ్యయ్యో,
సరే
ఇలా సిగ్గుపడితేనే సిగ్గులేని పనులు జాగ్రత్తగా చేయగలం. చూడమ్మా, చెప్పమ్మా.
అమ్మా, సరే కానీ మన కులానికి ఒక శాపం ఉందంట కదా.
ఏమిటది?
మనము ఎంత గడించిననో ముసలితనం వచ్చేదానికే మనకు కూడుకు గుడ్డకు లోటగునంట కదమ్మా.
ఎవరు చెప్పారు మాట?
వాళ్ళు వీళ్ళు అంటూ అంత తింటున్నారే.
మీనాక్షి చెప్పిందా? పంకజాక్ష, పూబంత, రామంత, ఆ రంగనాయకి చెప్పుంటుంది. దానికి ఈర్ష్య, దాని కళ్ళు పేరిపోను, దాని చేతులు ఇరిగిపోను, దాని నడుములు నలిగిపోను.
రంగనాయకే అమ్మ, రంగనాయకే.
దేష్టముండలు దేష్టముండలు. పూర్వపు విటులు ఎలా ఉండేవాళ్లే, వయసు మళ్ళిన ఓరకాంతలను వాడని పువ్వులను మరి చూచడివారు.
ఎలా ఉండేవారు మరి ఇప్పుడు వారు?
ఇప్పటి కుర్రవాళ్ళ గురించి సెల్ ఫోన్లతోనే మొత్తం నేర్చేస్తున్నారే.
సెల్ ఫోన్తో ఏం చేసేస్తారే
మొత్తం ఎలా చేయాలో, ఏం చేయాలో, ఎవరిని ఎలా పట్టాలో అన్నిది కూడా అందులోనే వచ్చేస్తున్నాయి.
నిజంగానమ్మా?
ఇలా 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 చెవికి ఆవకాయలు పేరుకట్లు చివికి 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 చివరంతా విడిచుట్లేదు.
ఇలా
కానీ
ఏమైందమ్మా? మళ్ళీ ఏందో మర్చిపోయింది ఇది.
ఈ దరిద్రుడు ఏమైనా చెప్పాడా?
ఎవరమ్మా?
ఆ భవానీ శంకరంగాడు. ఓరి నాయనో, షుగర్ పేషెంట్కి పంచదార చూపిస్తే ఎలాగైపోద్ది, అలాగైపోతుంది ఇది. ఏమిటే
అమ్మా ఆయన పేరు వింటే, ఆయననే భవానీ శంకరం గారి పేరు వింటే నాకు ఎలాగుంటుందంటే జివ్వుమని కొండగాలి మించులా కొంచుతూనే కాలమే నీదని నిన్ను చేరని నీవే నా దేవతవి నీవేనే.
ఆయన అది నువ్వు ఇలా పాడితే నాకెంతో ఆనందంగా ఉంటుంది. కానీ ఆ దరిద్రుడి మాట చెప్తే ఒళ్ళంతా మండిపోతుంది.
అమ్మా చూడు, నేను పాడితే అందంగా ఉందంటే కానీ భవానీ శంకరం గారి పేరు చెప్తే ఒళ్ళు పడుతుంది.
ఇగో
అమ్మా ఎవరినో
ప్లాట్ఫారం మీద చెప్పులు కుట్టుకునేవాడికి మర్యాద ఇస్తాను, కాఫీ హోటల్లో కప్పులు కడుక్కునేవాడికి మర్యాద ఇస్తాను, ఊరంతా అప్పులు చేసి దగులుబాజీగా తిరుగుతున్న ఈ దగులుబాజీ ముండా కొడుకు మర్యాద ఒకటి.
అంటే కప్పులు కడుక్కునే వానికి చెప్పులు తుడుచుకునే వానికి మర్యాద కూడా మా భవానీ శంకర్కి లేదా?
మా భవానీ శంకరం గారికి డబ్బులున్నంతసేపు అల్లుడు గారే, డబ్బులు అయిపోయిన తర్వాత ఇంకేం అల్లుడు గారు, ఒట్టిల్లు అల్లుడు గారే.
అథవిధి. అమ్మా ఎవరైనా సొమ్ము అడిగారంటమ్మా, తప్పకుండా తెస్తానని చేతిలో చెయ్యి వేసి గిచ్చి ఒట్టేసిపోయినారు.
ఆహా, ఓహో, వేశాడే.
గిచ్చి
చేస్తాడు. వేస్తే ఊరుకుంటాడా? మధ్యలో గిల్లుతాడట.
గిచ్చాడు.
శ్రీ మహావిష్ణువు ఎన్ని అవతారాలు ఎత్తాడో తెలుసా?
ఎన్ని అవతారం ఎత్తాడమ్మా?
10 అవతారాలు ఎత్తాడు. ఈ ముండాకొడుకు దగ్గర 25 అవతారాలు ఉన్నాయి.
పాతిక? వామ్మో, నాకు తెలియని అవతారాలు.
చెప్పిన కథ చెప్పకుండా, చెప్పిన వాడి పేరు చెప్పకుండా, వీడికి తెలియకుండా వాడికి నానా కథలు చెప్తాడే. ఉట్టిది ఉట్టిది, వాడి దగ్గర ఇంకేమీ లేదు.
లేదమ్మా,
నిన్ను బుట్టలో వేయుటకు పన్నుచున్న పన్నాగం.
లేదమ్మా, నమ్మకంగా తెస్తానని చెప్పి వెళ్ళాడే.
మళ్ళీ రావాలంటే ఇలా చెప్పాలి కదే.
అయితే ఈసారి ఖచ్చితంగా తెస్తాడమ్మా.
తెస్తే ఏం చేస్తావు?
తెస్తే తెచ్చి నాకు ఇస్తాడు, నేను నీకు ఇస్తాను.
నీకిస్తే అలాగా.
ఏం చేస్తాందో ఇది.
ఇందులో వెయ్యి.
ఇంకా తేలేదు కదమ్మా.
తెస్తే వెయ్యి.
తెస్తే వెయ్యను, ఖచ్చితంగా తెస్తాడమ్మా.
ఇందులో వేస్తే మొత్తం తీసుకెళ్ళి
అలా తిట్టకే
దరిద్రుడు నిన్ను బుట్టలో వేయి, ఇంకేం లేదే. నీకు చేత కాకపోతే నాకు విడిచిపెట్టి నా మహిమ చూడు.
అమ్మా.
క్షణాల్లో శంకరగిరి మాన్యాలు పుట్టించేస్తాను.
అమ్మా అమ్మా అమ్మా, నువ్వు అంతటి సమర్థురాలివేనే నాకు తెలిసే, నాకు తెలుసు. నేనే ఏదో ఒకటి చెప్తాను.
చెప్పు. ఇదిగో నేను ఇదిగో మొక్కలకి నీళ్ళు పోసుకొని వస్తాను, మొక్కలు ఎండిపోతున్నాయి కదా.
అమ్మా ఏం చెప్పాలా? చెప్పలే. అవు కదమ్మా.
ఇక్కడే ఉండమ్మా. నేను ఇలా వెళ్ళగానే వాడు వచ్చాడు అనుకో, నీకు చెప్పడానికి అభ్యంతరం అయితే నాకు చెప్పు.
ఏమని?
డప్పు కొట్టే మోహన్ గారిని పిలిచి.
మోహన్ ఎందుకు వచ్చినాడు మధ్యలో ఇప్పుడు?